పవిత్రమైనటువంటిది మానవ జన్మ. మానవుడు మంచి మార్గంలో నడవాలని ఎన్నో మంచి విషయాలు మనకు తెలియజేశారు. అలాంటి దాని సారాంశాన్ని మనము గ్రహించి ముందుకు నడవాలి. జీవితం అంటే ధనము సంపాదించడం, పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడం, తిండి తినడం, నిద్రపోవడం, లెగడం, ఇంతేనా? ఇంకేమైనా ఉందా? ఇంతేనా? మరేమైనా ఉందా? ఉంది అని మనము తెలుసుకోవడానికి మహాభారతం మనకిదొక అవకాశం. మానవాళి జీవన విధానంలో అడుగు వేసిన అడుగు తీసిన ఒక పద్ధతి, ఒక సాంప్రదాయం, ఒక ధర్మం అన్నీ తెలియజేసేది మహాభారతం. లాంటిది సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. మనము తిన్నటువంటి తిండి, ఉన్న చోటు, విన్న మాటలు, చూసిన దృశ్యాలు, చేసిన సహవాసం, చదివిన చదువు, ఇవన్నీ మనిషి మీద మనసు మీద పనిచేస్తాయి. కాబట్టి మనమున్నటువంటి చోటు అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. ఒక బస్టాండ్లో నిలబడ్డాము అంటే ప్రయాణికుడు అంటారు. ఒక హాస్పిటల్ ముందు నిలబడితే రోగి అంటారు. ఒక మందు షాపు ముందు నిలబడితే తాగుబోతు అంటారు. బజార్లో నిలబడితే తిరుగుబోతు అంటారు. భగవంతుడి సన్నిధి గుడిలో నిలబడితే భక్తుడు అని అంటారు. కాబట్టి మనం ఉన్న చోటు, తిన్న తిండి, ఇది మనిషి మీద మనసు మీద చాలా చాలా పని చేస్తాయి. అందుకనే కాబట్టి మహాభారతానికి వచ్చినటువంటి మీరందరూ కూడా, వీళ్ళందరూ మనుష్యుల, వీళ్ళందరూ మనుషుల దేవతలు, భక్తులు, దేవతలు. అలా పరమ పవిత్రమైనటువంటి రామాపురం మహాభారతం ప్రజలందరి బాగు కోరి, ప్రజలందరి క్షేమం కోరి, లోక కళ్యాణం కోసమని ముందు కాలములో యజ్ఞ యాగాదులు చేశారు. అంతటి యజ్ఞ యాగాదుల ఫలితం సులభంగా లభించే మార్గం మహాభారత యజ్ఞం. అందుకని రామాపురం మహాభారత ధర్మకర్తలు, కార్యకర్తలు చాలా సంకల్పించి దృఢ సంకల్పంతో, పట్టుదలతో, ఎంతో ఖర్చుతో, ఎంతో శ్రమతో ఈ మహాభారతాన్ని జరిపిస్తూ ఉన్నారు. అలాంటి మహాభారత ధర్మకర్తలు, కార్యకర్తల తల్లిదండ్రుల పాదపద్మాలకి పుష్పాంజలి సమర్పించుకుంటూ మరి యథావిధిగా కథ ప్రారంభం చేస్తున్నాను. ఈనాటి మన కథ గురు శిష్యుల సంగ్రామం ప్రారంభంలోనే వస్తుంది. తర్వాత ధృతరాష్ట్ర పాండురాజ విదుర జననం, కర్ణ జననం. ఎంతవరకు సమయం ఉంటే మనం అంతవరకు ఈరోజు కథని మనం చెప్పుకుందాం. జయ ఇందిరారమణ గోవింద, జయ ఆంజనేయ వరద గోవింద, జయ లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమ పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర. ఆకర్ణే ఉపమా పంచమ వేదము ఆ ఆకర్ణే ఉపమా పంచమ వేదము అఖిల ధర్మ కృతము మహాభారతం ఆకర్ణింపుమా. కనుడు దీన సమస్త శ్రేయము, కనుడు దీన సమ శ్రేయము అనుపమ భవ తరుణోపాయము. కనుడు దీన సమ అనుపమ భవ తరుణోపాయము. తన్ను నమ్మిన ధర్మపరులకు దైవమెల్లప్పుడూ పరు. నన్ను నమ్మిన ధర్మపరులకు తన్ను తప్పిన మానిసులకెందేన పచేము గల్ము దిగ్గము గల్ము. ఆకర్ణకుమ పంచమ వేదము. ఆ ఆ జగత్ రక్షకుడు, లోకపాలుడు, కృపాలుడు, కాపాలుడు.
నారాయణమూర్తి మనకు అందించినటువంటి మహాభారతం. వ్యాస భగవానుల వారుగా జన్మించి మహాభారతాన్ని ప్రజాక్షేమం కోసం కలియుగముల ప్రజలు అడవులకు వెళ్ళి తపస్సు చేయలేరని యజ్ఞయాగాదులు చేసిన ఫలితము సులభంగా మనకు అందజేయాలని మనకు అందించినటువంటి మహాభారతం. నిన్నటి రోజున అంబ బయలుదేరి వెళ్ళింది. భీష్ముల వారి చేత పరాభవింపబడి ఉభయ భ్రష్టత్వము చెంది మేనమామ కాదని, భీష్ముడు కుదరదని, ఎటూ కాకుండా ఆత్మాభిమానము ఎక్కువై వేరొక్కరిని పెళ్లాడలేక భీష్ముడు తన మాట వినలేదని పుట్టినింటికి చేరలేక అవమానముతో అడవులు చేరి బాధపడింది అంబ. మనసులోని బాధనంతా చెబుతోంది. అంతవరకు జరిగింది నిన్నటి రోజున మన కథ. హోత్రవాహనుడు విన్నాడు. అంబా, కాశీరాజు కుమార్తెవైన నీవు నా మనమరాలివి, కాశీరాజు తండ్రిని నేను. ఒక ఆడపిల్ల జీవితం ఇలా నాశనమైందంటే బాధగా ఉంది. తల్లి, నీ జీవితాన్ని నేను చక్క పెడతాను, రా తల్లి.